హాయ్ అండి, ఈరోజు వీడియోలో blouse stitching వీడియో అయితే చూపిస్తున్నాను. 44 ఇంచులు లాస్ట్ వీడియోలో కటింగ్ వీడియో అయితే పెట్టానండి. ఈ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఖచ్చితంగా ఆ వీడియోని అయితే చూడండి. ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉంటాయి. ఆ టిప్స్ ఫాలో అయితేనే మనకి అర్థమవుతుంది. బ్లౌజ్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా అయితే కుట్టగలుగుతాము. ముందుగా వచ్చేసి బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. మనకి ఆల్రెడీ క్లాత్ అయితే వదిలేసానండి నేను, క్లాత్ ఉందని చెప్పేసి. లేకపోతే మనం జాయింట్ వేసుకుని డాట్స్ అయితే పెట్టుకోవాలి. డాట్స్ పెట్టేటప్పుడు 4 ఇంచులు అయితే మనం నార్మల్గా ఏ జాకెట్కైనా పెడతాము. దీనికి మాత్రం 4.5 ఇంచులు లేదా 5 ఇంచులు పొడవు అయితే డాట్ అయితే కంపల్సరీగా పెట్టండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు మామూలుగా అయితే మెయిన్ మధ్యలో ఉన్న డాట్ 2.5 ఇంచులు పొడవు అయితే పెడతాము. వీళ్ళకి మాత్రం 3.5 లేదా 3 ఇంచులు పొడవు అయితే కంపల్సరీగా పెట్టాలి. అన్నీ కూడా 1 ఇంచు గ్యాప్తో వచ్చేటట్టు షేప్స్ అయితే పెట్టండి. నేను వీడియోలో చూపిస్తుంటాను చూడండి, అలా అయితే పెట్టండి. వీళ్ళకి షేప్స్ అనేటివి పెద్దవిగా ఉంటాయి కాబట్టి వీళ్ళకి మనము పొడవు కూడా అనేది షేప్లు అన్నీ కూడా పొడవుగా అయితే పెట్టాలి. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్ అయితే పడుతుంది అనమాట. నేను ఆ జాయింట్ అయితే వేస్తున్నాను. జాయింట్ వేసేటప్పుడు కూడా రెండు పక్కల జాయింట్లు అయితే వేసుకోండి. ఒక పక్క మనం జాయింట్ వేసుకుంటే అది మనకి చంక అనేది హ్యాండ్ పైకి అనేది వచ్చేస్తుంది. అదే రెండు పక్కల జాయింట్ వేసుకుంటే మనకి చంక లోపలికి వెళ్ళిపోతుంది, అది ఖర్చులో కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు కస్టమర్ నుంచి మనకి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ అనేటివి రావన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్కి మనం హెమ్మింగ్ వేసుకోవాలి కాబట్టి ముందుగా సన్నగా మడిచి పెట్టేసి పెట్టుకునేసి తర్వాత మన హెమ్మింగ్ ఎక్కడి వరకు ఫోల్డింగ్ చేసుకున్నా ఆ ఫోల్డింగ్ అయితే బాగా రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకున్నప్పుడు మనకి హెమ్మింగ్ వేసుకునేటప్పుడు కరెక్ట్గా అనేది ఒకే లైన్ ప్రకారం ఉంటుంది. హెమ్మింగ్ వేసుకునేటప్పుడు అంతగా ఇబ్బంది ఉండదు అనమాట. అందుకే నేను జాయింట్ వేసేటప్పుడు మాత్రం రెండు పక్కల జాయింట్ అయితే కంపల్సరీగా వేస్తాను. చాలామంది ఒక సైడే జాయింట్ వేసేస్తారు, అదేంటంటే పైకి హ్యాండ్ పైకి వచ్చేస్తుంది. అప్పుడు కస్టమర్స్ కూడా మనల్ని లైక్ చేయరనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అయితే రెండో హ్యాండ్ అయితే కుడుతున్నాను. ఫస్ట్ అయితే ఒక హ్యాండ్ అయితే స్టిచ్ చేసేసాను. తర్వాత హ్యాండ్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. లాస్ట్ వీడియోలో షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో కూడా చెప్పున్నాను అనమాట. కటింగ్ పూర్తిగా చూడండి, మీకే అర్థమైపోతుంది. ఒక్కసారి కట్ చేస్తే ఆటోమేటిక్గా తర్వాత నెక్స్ట్ ఎన్ని బ్లౌజులు అయినా కానీ ఈజీగా అయితే స్టిచ్ చేయగలుగుతారు. తర్వాత నేను పీస్కి జాయింట్ వేసేసి తర్వాత అయితే కుట్టేస్తున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే అటాచ్ చేసేసి దానిపైన అనుకుట్టు అయితే వేసి షేప్స్ పెట్టినప్పుడు అక్కడ చిన్న ఫోల్డింగ్ అయితే వేసాను కదా, ఆ ఫోల్డింగ్ మాత్రం కంపల్సరీగా వేయండి. అవే మనకి షేప్స్ అనేటివి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ ముడత రాకుండా కొద్దిగా చూస్తాయి. ఖచ్చితంగా అది కొద్దిగా ఫోల్డింగ్ చేసుకొని మాత్రము తర్వాత అనుకుట్టు అయితే వేయండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని మాత్రం కట్ చేసుకోండి. నేనైతే అలాగే జాయింట్ చేసేసి కట్ చేసేసాను. ఖర్చు కనిపించకుండా కూడా కుడతానండి. ఇంకా పెద్ద సైజు టైం లేదనే ఉద్దేశంతో అలా అయితే కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఊక్సులు పట్టి కాజాలు పట్టి అయితే కుట్టేస్తున్నాను. ముందైతే కాజా పట్టి పెట్టేసిన తర్వాత ఊక్స పట్టి తర్వాత నెక్స్ట్ అయితే పెడతాను నేను.
కాజా
పట్టి పెట్టేటప్పుడు మాత్రం కొద్దిగా క్లాత్ బయటకు వచ్చేటట్టుగా పెట్టండి. ఎంత ఎమ్ముగా పెట్టుకుంటే అంత బాగుంటుంది, అంత ఫినిషింగ్ కూడా వస్తుంది. రఫింగ్ అయితే అటు సైడ్ ఇటు సైడ్ ఖచ్చితంగా రఫింగ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే నేను ఊక్స పట్టి పెట్టేస్తున్నాను. ఊక్స పట్టి పెట్టేటప్పుడు డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేస్తున్నాను క్లాత్.
క్లాత్ డబల్ ఫోల్డింగ్ వేసేసి దానిపైన స్టిచ్ అయితే వేసుకునేస్తున్నాను. వేసిన తర్వాత తిరిగి మళ్ళీ ఇచ్చి అనుకుట్టు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ blouse stitching వీడియో అందరికీ తెలిసి ఉంటుంది. కొన్ని కొన్ని డౌట్లు అయితే కంపల్సరీగా చేసేటప్పుడు మాత్రం షేప్స్ దగ్గరే మాత్రం పర్ఫెక్ట్గా కుట్టాలి. బ్యాక్ సైడ్ డాట్స్ పెట్టేటప్పుడు పర్ఫెక్ట్గా డాట్స్ అయితే సైజు ప్రకారం పెట్టుకోవాలి. హ్యాండ్స్కి మాత్రం జాయింట్ చేసేటప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ అయితే జాయింట్ అయితే కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అన్నీ అయితే జాయింట్ చేసేస్తున్నాను. జాయింట్ వేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ఆ ఖర్చు అనేది మనం భుజాల దగ్గర జాయింట్ చేస్తున్నాం, ఆ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి వచ్చేటట్టుగా పెట్టుకోండి. ఇంకొకటి మనం హ్యాండ్ కరువు తీసుకుంటాం కదా, ఆ కరువు అనేది ఫ్రంట్ పార్ట్కి అనేది రావాలి. బ్యాక్ సైడ్కి మాత్రం నార్మల్గా ఉన్న హ్యాండ్ అయితే రావాలి. ఎప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటామో ఆ లోతు అనేది ముందు భాగం నుంచి కుట్టాలన్నమాట. ఒక హ్యాండ్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ హ్యాండ్ అయితే కుట్టేస్తున్నాను.
ఇప్పుడు ఒక
డబల్ స్టిచ్ అయితే కంపల్సరీగా వేయండి. చాలామంది అసలు డబల్ స్టిచ్ అయితే వేయరు. కస్టమర్ దగ్గర కొన్ని కొన్ని అయితే కంపల్సరీగా పాటించాలి. కొద్దిగా లేట్ అయినా కానీ నీట్గా ఇస్తే ఇంకొకసారి మన దగ్గరకు వచ్చే అవకాశం అయితే కంపల్సరీగా ఉంటుంది. మనం కూడా వాళ్ళకి అనుకున్న టైంకి ఇవ్వం కదా, అలాంటప్పుడు కొద్దిగా లేట్గా ఇచ్చినా కానీ నీట్గా ఇస్తే ఇంకొకసారి మన దగ్గరికి అయితే వస్తారు. లేట్ అయినా కానీ సైలెంట్గా అయితే ఉంటారు. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అయితే నేను కుట్టేస్తున్నాను. తర్వాత నెక్ పీస్ అయితే వేస్తున్నాను. నెక్ పీస్ అయితే హెమ్మింగ్ వేయకుండా అలాగే మిషన్తోనే డబల్ స్టిచ్చింగ్ అయితే వేస్తున్నాను. వాళ్ళు అదే అడిగారు అనమాట. హెమ్మింగ్ కన్నా అదే ఎక్కడ వాషింగ్ మిషన్లో వేసినా ఎలా బాదినా కానివ్వండి ఆ మా కుట్టు అనేది అసలు చెరిగిపోదు. అదే హెమ్మింగ్ అంటే కొద్దిగా దారం పట్టుకున్నా కానీ వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే నేను ఏదైనా మెడ చెక్ చేసుకుంటున్నాను ఏమన్నా వచ్చిందేమో అని. ఎక్కువ ఏమైనా వస్తుంటే కొద్దిగా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పీస్ అయితే తీసుకుంటున్నాను. నెక్ పీస్ వేయాలి కాబట్టి క్రాస్ మనం రౌండ్ నెక్ మాత్రం క్రాస్ పీసే తీసుకుంటాము. అదే స్క్వేర్ నెక్ వి షేప్ అలాంటి వాటికి మాత్రం స్ట్రైట్ పీస్ అయితే తీసుకుంటాము. రౌండ్ నెక్ మాత్రం కంపల్సరీగా క్రాస్ పీసే తీసుకోవాలి. క్రాస్ పీస్ తీసుకొని నేను జాయింట్లు అయితే వేసుకునేస్తున్నాను. ఇప్పుడు అన్నీ జాయింట్ చేసేసుకున్న తర్వాత నెక్ పీస్ వచ్చేసి ఉక్సు పట్టి ఉంది కదా, అక్కడ దగ్గర ఫస్ట్ పాదం ఏమో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం హెమ్మింగ్కి ఎంత ఫోల్డింగ్ చేసుకుంటామో దానికంటే కొద్దిగా ఎక్స్ట్రాకి అయితే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. కుట్టు పడేటప్పుడు మాత్రం లాస్ట్ చివరి వైపునే పడాలి. మనం హెమ్మింగ్కి ఎలా చివరి వైపు వేసుకుంటామో దీనికి కూడా అలానే వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనం రౌండ్ తిప్పినప్పుడు ఆటోమేటిక్గా అది వంగాలి కదా, కాబట్టి మనం కుట్టు అనేది స్ట్రైట్గా ఒకే లైన్ మీదే పడేటట్టు మాత్రమే చూసుకోండి. పాదం ఏమనైతే ఫస్ట్ స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి నేనైతే కుట్టు అయితే వేస్తున్నాను చూడండి. మనము హెమ్మింగ్కి ఎంత వేసుకుంటామో దానికంటే కొద్దిగా ఎక్స్ట్రా కుట్టు అనేది మాత్రం ఒక సైడే పడాలి. పడినప్పుడు మనం తిరిగి మన దాని మీద డబల్ స్టిచ్ అయితే వేస్తాము. వేసినప్పుడు ఆటోమేటిక్గా నీట్ ఫినిషింగ్తో రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా అయితే తిరుగుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ని మొత్తము కట్ చేస్తున్నాను. ఇప్పటికి మనం హెమ్మింగ్ పద్ధతి అయితే అదే, ఇంకా అలానే హెమ్మింగ్ వదిలేస్తాం. కానీ హెమ్మింగ్ వదలకుండా మనం దానిపైన డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను కాబట్టి నేను మిషన్తోనే కుట్టియాలనుకుంటున్నాను. అంత పెద్ద సైజుకి హెమ్మింగ్ వేయాలన్నా కానీ చాలా బాధ అండి. కాబట్టి దాని మీద మిషన్ మీద అయితే కుట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఎలా కుడతాను. ఇప్పుడు జాకెట్ రివర్స్ చేసేసి ఫస్ట్ వచ్చేసి మనం ఎక్కడ ఫోల్డింగ్ చేసినా అక్కడైతే వేయాలి. తర్వాత దాని పక్కనే ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా కానీ కుట్టారనుకో అసలు చెక్కు చెదరదండి. మరి నెక్ పీస్ అయితే నెక్ పీస్ 100% చాలామంది ఇలానే అడిగి మరీ వేయించుకుంటారు. మనం హెమ్మింగ్ వేయించేస్తాంలే అనుకుంటాము, కానీ చాలామంది ఇలానే లైక్ చేస్తారు. ఇలా కుట్టడం వల్ల ఎప్పటికీ జాకెట్ అనేది చినిగిపోవాలి, కానీ ఆ నెక్ పీస్ అనేది అస్సలు చినగదనమాట. ఏ సైజు వారికైనా కానివ్వండి షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా పెట్టాలి. నార్మల్గా అయితే నేను ఒక 15 మినిట్స్లో ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే కుట్టేస్తాను. అలాంటి జాకెట్ కుట్టేటప్పుడు అర్ధ గంట పట్టిందండి. ఇంకా స్పీడ్గా పెట్టేసి ఇంత వీడియో పెడితే అది చూడను కూడా చూడరనే ఉద్దేశంతో కొద్దిగా స్పీడ్గా పెట్టేసి మీకైతే చూపిస్తాను. ముందుగా అటు సైడ్ ఇటు సైడ్ ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వచ్చేసి తర్వాత ఎంత లూజ్ ఉందో అంత లూజ్ చూసుకునేసి స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అయితే వేసేసాను. తర్వాత 2 కుట్లు అయితే వేసేసానండి. ఫైనల్లీ జాకెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అసలు ఈ జాకెట్ కుట్టాలంటేనే చాలా బాధ. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది, కానీ మనము టైలరింగ్ నేర్చుకున్నప్పుడు అన్ని బ్లౌజులు కుట్టాలి. అన్నీ కుట్టినప్పుడే మనకనేది కొద్దిగా విలువ అనేది వస్తుంది. మన బిజినెస్ అనేది ఎప్పటికీ తగ్గకుండా ముందుకైతే వెళ్తాము. ఇప్పుడు ఇంకో పక్క కూడా అయితే కుట్టు అయితే వేసేస్తున్నాను. 3 కుట్లు అయితే వేసేస్తున్నానండి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఖర్చును మొత్తము కట్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో కటింగ్ వీడియో పెట్టున్నాను, అది చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీగా చూడండి. తర్వాత స్టిచ్చింగ్ వీడియో చూడండి, మీకే అర్థమైపోతుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫైనల్లీ జాకెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. పెద్ద సైజ్ అండి జాకెట్ అనేది. దీని కటింగ్ వీడియో పెట్టున్నాను, మిస్ కాకుండా చూడండి. ఓకేనా, బాయ్ మరి.